నమస్తే నమస్తే. వాళ్ళు లేడు.
అక్క
అక్క జర మలుపు.
అక్క లావణ్య అక్క మేడం నిలబడండి మేడం.
దాబా ఇక్కడ
వీడియోనే
కృష్ణ దా మళ్ళా నారాజు తరా కిసాన్ కౌన్సిలర్ ఎక్కడ అవుతావు?
మహేష్ అన్న
నువ్వు మంచిగుంటే చాలు సార్, క్లీన్ ఉంటే చాలు. అన్నా షాప్లో ఏమన్నా మనకు అవసరం ఉందా తీసుకునేది?
చూడాలి, అడగాలి.
ఏమో రమ్మంటుండే తీసుకుందాం పండేదని. రోడ్డుకు రోడ్డు క్రాక్ కాకుండా కెమికల్ తీసుకుందాం. నా మీద ఊగా పంచాయతీ కాదు, అడ్డగోలుగా మాట్లాడుతున్నాను, తిడతాడు. ఎవడేముంటే మనకి ఎందుకు అంటే వినడు.
పక్క జరుగుతా.
మళ్ళీ వాళ్ళ వాళ్ళ అతను ఆయన్నే కలిసి
చలో నమస్తే. అయ్యా నువ్వు ఫోన్ అడ్డం పెట్టకనా, నేను పెడతారా వాళ్ళకు? చేలు పెట్టకండి మేడం.
లీడర్ మన అనుకోవాలి, మన అనుకోవాలి అంటే మన లీడర్లకు గుర్తుపెట్టుకో. ఇక లీడర్ దగ్గర మనం ఉరుకుతుండాలి.
దయా బాగా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పత్రికా సోదరులకు, అదేవిధంగా పెద్దలందరూ, ఎక్స్ ఎంపీపీ గోపాలన్న, జనార్దన్ అన్న ఎంపీటీసీ, నాకన్నా పెద్దోడు, అదే సుదర్శన్ మాజీ సర్పంచ్, కౌన్సిలర్, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మున్సిపాలిటీ, కొత్తూరు మున్సిపాలిటీలో కొద్దిగా రాజకీయాలను పక్క పెట్టి అభివృద్ధి చేసుకోవాలి. ఇది మన ప్రాంతం, మనం పుట్టిన గడ్డ. ఇది మనందరం కూడా మండలం, కొత్తూరు మండలం ఉన్నప్పుడు అందరం కలిసిమెలిసి రాజకీయాలలో చిన్నప్పటి సంధి అందరం ఇప్పుడు సరే చిన్న చిన్న విషయాలలో అక్కడిక్కడ ఉండొచ్చు, కానీ మనసులో అభిప్రాయం అంత ఒకటే, అన్ని హృదయాలు కలిసే పని చేసుకుంటాం అందరం. కాబట్టి ఈ మున్సిపాలిటీని ముఖ్యంగా నా మనసులో ఉన్న మాట చెప్తున్నా, దీన్ని ఒక ఆదర్శ మున్సిపాలిటీగా, ఒక చిన్న మున్సిపాలిటీ కాబట్టి ఒక మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేసి నేను అధికారులు కూడా ఇలా ఇంజనీర్ అంటే ఇప్పుడు టెక్నికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఇప్పుడు ఏఈకి, డిఈలకు, ఈలకు, మున్సిపల్ కమిషనర్ కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. దాంట్లో ప్రతి కౌన్సిలర్ తన వార్డుకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటిని కూడా మాస్టర్ ప్లాన్ లో పొందుపరచండి. మాస్టర్ ప్లాన్ లో పొందుపరచుకుంటే ఆ విధంగా మనం అభివృద్ధి చేసుకుందాం. డబ్బులకు నిధులు నిధులకు ఇబ్బంది లేదు.
తప్పకుండా కాంట్రాక్టర్ కూడా అందరికీ నచ్చజెప్పడం జరిగింది. మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత నాది, పనులు చేసే బాధ్యత నీదని కూడా ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఆ భరోసాతోనే ఇలా ఎక్కడ జరగనంత వేగవంతం మీరు చూడండి, ఇతర కాన్స్టిట్యున్సీలో కూడా చూడండి మీరు, మున్సిపాలిటీ కొత్తూరు ఎందుకు అంత వేగంగా జరుగుతూ ఉంది అంటే ముఖ్యంగా అందరం కలిసిమెలిసిగా పనిచేసుకోవడం ఒకటి, రెండవది కాంట్రాక్టులకు ఒక భరోసా, మూడవది అధికారులతో పనిచేయించుకోవడం, దానికి అందరూ కూడా సహకరిస్తారు కాబట్టి ఎక్కడ జాప్యం జరగదు. ఒక ఆరు నెలల్లో ఆరు నెలల్లో కొత్తూరు మున్సిపాలిటీ ముఖ చిత్రం మారిపోతుంది, అభివృద్ధి దశలో పోతుంది. కాబట్టి దీనికి అందరు సహకరిస్తారు కాబట్టి నేను ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పాలక వర్గానికి, అదేవిధంగా గ్రామ పెద్దలకు, మున్సిపాలిటీ పెద్దలకు, పత్రికా సోదరులకు, అదేవిధంగా అధికారులకు కూడా అందరికీ నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు. నా ఫోన్ ట్యాపింగ్ చేయడం ఏంటంటే, నేను కార్యకర్తతో నేను మాట్లాడుతున్నా, నా రాజకీయ ఎత్తుగడలేంది, నేను ఆ ఎలక్షన్ కావాల్సిన విధి విధానాలు మాట్లాడుకుంటుంటే అవన్నీ ట్యాపింగ్ చేయడం, ఆ వ్యక్తిని బలహీనపరచడం, వాళ్ళు బలోపేతులు కావడం, ఇది దాన్ని దాని వెంబడి ఉన్న దాగి ఉన్న రహస్యం. ఎలా సొంత భార్యాభర్తలు మాట్లాడుకుంటుంటే ఫోన్ ట్యాపింగ్ చేసిన గొప్ప నాయకులు ఏదో ఒక రోజు ఊసలు లెక్క పెట్టక తప్పదు కాబట్టి దాన్ని తప్పకుండా తొందరపడకూడదు. ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నప్పటికీ ఎవరినో ఆగమేఘాల మీద ఆగమాగం చేసి ఎవరి మీదనో తప్పుడు కేసులు కట్టించి, ఫాల్స్ కేసులు కట్టించి, తప్పుడు ఆరోపణలు చేసి జైల్లోకి పంపే ఆలోచన లేదు. ఏదైనా డిపార్ట్మెంట్లు ఉంటాయి, దానికి రాజ్యాంగ శక్తులు, రాజ్యాంగం ద్వారా సంగమించిన సంక్రమించిన రాజ్యాంగ శక్తులు, ఉదాహరణకు ఆ యొక్క డిపార్ట్మెంట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రాష్ట్రానికి వస్తే ఒక సిట్ వేసి ఆ సిట్ అదంతా విచారణ చేసి ఎవిడెన్స్ ఉంటేనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు తప్ప ఎవిడెన్స్ లేకపోతే అటువంటి నిందలు మోపడానికి వీల్లేదు. అటువంటి తప్పుడు కేసులు పెట్టే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదు
ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల
అని అనుకుంటారు. ఇంకా దాంట్లో దాగి రహస్యం ఏమున్నా చెప్పండి. ఇప్పుడు నిజం ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు పన్నినప్పటికీ, ఒక నీచ రాజకీయాలు చేసినప్పటికీ ఓ భగవంతుడు అన్నట్టు ఉంటాడు కాబట్టి ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని ఫోన్ ట్యాపింగ్ చేసినా నేను స్వేచ్ఛగా ఉండేది, రోడ్డు మీద ఉన్న స్వేచ్ఛగా ఉండేది, ఈడికి వచ్చిన కూడా స్వేచ్ఛగా ఉండేది, ఎక్కడ పోయినా ఒక్కనే పోయేది, అంగు ఆర్భాటం లేదు, నాకు బాడీ ఏమంటారు, బోన్సలు లేరు, బన్సలు లేరు, బోన్సలు లేరు, రౌడీలు లేరు, ఎవరు లేరు. నిజాయితీ గల కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు నాకు అంతే తప్ప వేరే రాష్ట్ర ఎజెండా నాది కూడా ఏం లేదు. ఏదైనా లావాదేవీలలో కూడా ఏం లేదు. నాకు ఒకటే, ఆ భగవంతుడు చక్కటి మనుషులను, స్నేహితులను ఇచ్చిండు, చక్కటి కార్యకర్తలను ఇచ్చిండు. ఏదన్నా మా ఇంట్లో కూడా ఏం ఇబ్బందులు లేకుండా స్వేచ్ఛగా తిరిగేటందుకు ఒక అవకాశం ఉంది నాకు. కాబట్టి ఆ విధంగా ఒక భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చిండు. ఇవాళ కూడా ఆ ఎమ్మెల్యే పదవి అనేది ఏదో తన కుటుంబానికో నా నా భోగభాగ్యాలకో పంచుకోవడానికో కాదు. ఇది సింపుల్ సిటీ. ఒక మీ అందరిలో నిలబడతా, నన్ను ఎవరు కొత్త చూస్తే కూడా ఎమ్మెల్యే ఎవరు ఇలా అని కూడా ఎవరు అనుకోరు కూడా. ఇప్పుడు కూడా నాకన్నా మంచిగా ఎమ్మెల్యే లాగా జనార్దన్ నేను ఒక మాట చెప్తున్నాను నీకు నేను. అంటే ఇది ఏదో నవ్వుపట్టాల్సింది కాదు, సింపుల్ సిటీగానే ఉంటాం. ఇది ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. మనం వితండాలకు పోకుండా సాదా సీదా జీవితం నడవాలి. ఇప్పుడు ఒక మనమే అనుకోండి, ఒక భేదాభిప్రాయాలు పెట్టుకున్నాం, అక్కడ అధికారులు ఇబ్బందులు పడతారు, అక్కడ ప్రజానాయకులు ఇబ్బందులు పడతారు. మనమే సాదా సీదా ఉంటే ఎవరు ఇబ్బంది పడతారు? ఒక మాట కూర్చుందామండాయా, డెవలప్మెంట్ చేసుకుందాం అని అంటే అందరు కలిసి వచ్చారు, అందరు సంతోషంగా ఉంటారు. ఇప్పుడు నేను పోయినాక కూడా అంటే ఏమంటారు, అరే ఎమ్మెల్యే ఏదో వచ్చిండ్రు భయ్, సింపుల్ గా చెప్పిండు, అందరు మంచిగా కలుసుకోమని చెప్పిండు అని. అంటే జీవితానికి అంతకంటే ఎక్కువ తృప్తి ఇంకేం కావాల్సింది? మనం ఏదో విభేదించి పగలు పంతాలు పెంచుకోవాల్సిన అవసరం లేదు. నాకేమన్నా పగలు పంతాలు ఉంటే ఒకరిద్దరితోనే ఉంటారు తప్ప ఇంకెవరితో ఉండదు. ఈ ఈ నియోజకవర్గంలో అందరు మా వాళ్ళే, టిఆర్ఎస్లు మా వాళ్ళే, బీజేపీలు మా వాళ్ళే, కమ్యూనిస్టులు మా వాళ్ళే, బిఎస్పీలు మా వాళ్ళే, ఎవరైనా మా వాళ్ళే. ఎవరైనా నాకు బద్ధ శత్రువులు ఉంటే ఒకరిద్దరు ఉంటారు. మానవ జన్మకు రామునికి, శ్రీరామునికి రావణాసురుడు శత్రువు ఉన్నాడు, శ్రీకృష్ణునికి ఎవరు శత్రువులు మీకు తెలుసు. అంటే ఎవరికొకరు ఉంటారు శత్రువులు, ఒకరిద్దరు ఉంటారు తప్ప నాకు ఎవరితో ఏం లేదు. అందరితోని సాదా సీదా ఒక ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. దీన్ని సక్రమంగా అంటే ఎమ్మెల్యే అంటే ఈ రకంగా ఉండాలి అన్న దాంట్లో ఇరవై నాలుగు గంటల్లో కనీసం పదిహేను గంటలు అయితే నేను పనిచేస్తున్నా. పది గంటలే నా సొంతం.